వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ శ్రీమతి భాగవతుల భారతి గారి కథ అనుమానాస్పదం. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రెండు వేల ఇరవై రెండు మార్చి పదమూడు నాటి ఫన్ డేలో ప్రచురించబడింది.
రచయిత్రి శ్రీమతి భాగవతుల భారతి గారు డబుల్ ఎంఏ చేశారు. వారి కథలు, కవితలు, వ్యాసాలు అనేక పత్రికల్లో ప్రచురితమయ్యాయి. ప్రైజ్ మనీతో కూడిన బహుమతులు గెలుచుకున్నాయి. రెండు వేల ఇరవై రెండులో రవీంద్ర భారతిలో ఉత్తమ రచయిత్రిగా సన్మానం అందుకోవడం, రెండు వేల ఇరవై మూడు స్వాతి అనిల్ అవార్డు నవలల పోటీలో వారి నవల హృదయ రవళి సాధారణ ప్రచురణకు ఎంపిక కావటం మరువలేని అనుభూతులు అంటారు. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. అర్ధరాత్రి ఫోన్ మోగింది. ఫణీంద్ర ఇప్పుడెవరబ్బా అనుకుంటూ ఉలిక్కిపడి ఫోన్ తీశాడు. ఫణీంద్ర గారు, నేను మీ కింది తాతగారు అబ్బాయిని, అమెరికా నుండి. నిన్నటి నుండి వాళ్ళకి ఫోన్ ప్రయత్నిస్తున్నాను, తీయట్లేదు. అమ్మా నాన్న ఎటెళ్ళారు, ఏమయ్యారో కొంచెం చూసి చెప్పరా, నేను లైన్లో ఉంటాను అన్నాడు. ఫణీంద్ర నిద్ర ఎగిరిపోయింది. చెవి దగ్గర సెల్తో, కుడి చేతిలో టార్చితో కిందకి దిగాడు. మెట్ల దారంతా చిమ్మ చీకటి. కింది మామగారు రోజూ చీకటి పడగానే కారిడార్లో లైట్ వేస్తుందే. బయటికి వస్తూ పోతూ గమనించే తను ఈరోజు ఈ విషయం గమనించలేదా అనుకుంటూనే టార్చి కాంతిలో గుమ్మం దగ్గర తలుపు మీద ఫోకస్ చేశాడు. తాళం వెక్కిరించింది. ఏమండి, తలుపు తాళం వేసిందండి అంటూ ఫోన్లో చెబుతూనే సందులోంచి వెనక్కి వెళ్ళి కిటికీలేమైనా తెరిచి ఉన్నాయేమోనని అంతా చెక్ చేశాడు. తెరిచి ఉన్న ఓ కిటికీలోంచి టార్చ్ ఫోకస్ చేస్తే ఏం కనిపించలా, అలకడీ లేదు. పిచ్చి కాకపోతే బయట తాళం వేసి ముసలాళ్ళు లోపలేం చేస్తారని మళ్ళీ ఫోన్లో ఇక్కడెవరు లేరండి అన్నాడు. ఇంతలో ఫణీంద్ర భార్య గాయత్రి బయటకు వచ్చి, ఏమండి, మామగారు తాతగారు నిన్న పొద్దున్న ఈ ఊళ్ళోనే మావిళ్ళగూడెంలో ఉండే వాళ్ళ అల్లుడు ఫోన్ చేసి రమ్మంటే వెళ్ళారండి. కానీ వెళ్ళేటప్పుడు సాయంత్రానికల్లా వచ్చేస్తామనే చెప్పారే, వచ్చారో లేదో నేను గమనించలేదు అంది. అదే విషయం ఫోన్లో ఆ అబ్బాయికి వినబడి, కాదండి, అక్కకి ఫోన్ చేస్తే అక్క చిన్నక్క కబురు చేస్తే భద్రాచలం వెళ్ళాలని చెబుతోంది. మరి బావ పిలిస్తే వీళ్ళు వాళ్ళింటికి వెళ్ళారని చెబుతున్నారు. హైదరాబాదులో ఉన్న మా పెదనాన్న కూడా ఈ విషయమై ఫోన్ చేసి కంగారు పడుతున్నారు. మీరు ఏమనుకోకపోతే పొద్దున్నే మామిళ్ళగూడెంలో ఫలానా అడ్రస్కి వెళ్ళి చూసిరండి కొంచెం. మళ్ళీ రేపు ఫోన్ చేస్తాను, మీకు శ్రమ ఇస్తున్నానేమో. అందరూ చెప్పే కొసమెరుపు మాటే. అబే అదేం లేదండి, మామగారు తాతగారు ఎంత మంచివారో ఆ ఇంట్లో తాము అద్దెకు దిగినప్పటి నుండి వారి మంచినంతా ఏకరువు పెట్టి ఫోన్ కట్ చేశాడు ఫణీంద్ర. నిద్ర చెదిరిపోయి మళ్ళీ నిద్రపోలేకపోయారు ఫణీంద్ర గాయత్రి. తెల్లవారుతూనే ఫణీంద్ర హుటాహుటిన ఆ అడ్రస్కి వెళ్ళాడు. ఆ ఇల్లు తాళం వేస్తుంది. ఎందుకో ఫణీంద్రకి ఒళ్ళు జలధరించింది. అటు వాళ్ళ కూతురు పుట్టింటికి వెళ్ళింది. అల్లుడు ఫోన్ చేసి వీళ్ళని పిలవడం ఏమిటి? పోనీ పిలిచినవాడు ఇద్దరు ముసలాళ్లన్నీ తీసుకుని ఎటుపోయినట్టు, అవతల కొడుక్కి కూడా తెలియకుండా అంతా అయోమయంగా ఉందే అనుకుంటూ ఇంటి చుట్టూ ఓ రౌండ్ తిరిగి మళ్లీ వరండాలో కుర్చీలో కూలబడ్డాడు. అవును, బయట తాళం వేసిన ఇంటి ముందు ఈ కుర్చీ ఎలా ఉంది? పోనీ బయట తాళం వేసి లోపలున్నారేమో అనుకోవడానికి don't disturb అని బోర్డు పెట్టడానికి లోపలున్నది పడుచు జంట కాదుగా. మళ్లీ ఇంటి చుట్టూ ఓసారి తిరిగి మళ్లీ వరండాలోకి వచ్చాడు. అప్పుడే పేపర్ బాయ్ పేపర్ వేశాడు. ఆ కుర్చీలోనే కూర్చుని పేపర్ అంతా చదివాడు. చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేశాడు. ఎవరూ వివరాలు చెప్పలేకపోయారు. ఏం చేయటం? మళ్ళీ ఫోను అమెరికా నుండి. హలో, నేను మీరు చెప్పిన ఇంటి దగ్గరే ఉన్నానండి, తాళం వేస్తుంది. ఇక్కడ ఎవరినడిగినా తెలియదంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదండి. అందరూ కలిసి మీ చుట్టాలు ఎవరింటికైనా వెళ్ళారేమో. లేదండి, ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తూనే ఉన్నాను. నిన్నటి నుంచి సమాచారం లేదండి. ఫోన్లో అతని గొంతులో ఆందోళన. అవునండి, దగ్గరలో ఉన్న మాకే ఇలా ఉంటే దూరంగా ఉన్న మీకు మీ వాళ్ళ గురించి ఎంత ఆందోళన ఉంటుందో నాకు తెలుసు, అర్థం చేసుకున్నాను. పోనీ ఇంటి తాళం పగలగొట్టి చూడాలన్నా ఏం చూస్తాం, పైగా లీగల్ ప్రాబ్లమ్సు. ఫణీంద్ర చెబుతుండగానే అవతల ఫోన్ కట్ అయింది. ఫణీంద్ర ఇంటికి వచ్చేసి గాయత్రికి విషయం చెప్పాడు. క్షణాల్లో మామ్మ తాతగారులు కనిపించట్లేదని కాలనీ అంతా వ్యాపించింది. అందరూ వచ్చి ఫణీంద్రని గాయత్రిని పరామర్శలు. వీళ్ళింట్లోనే ఏదో జరగరానిది జరిగిపోయినట్లు. పైగా వాళ్ళ మిగతా కూతుళ్ళు, అల్లుళ్ళు, చుట్టాలు ఫోన్లు, ఏమైనా తెలిసిందా అండి అని. వచ్చి ఇక్కడ ఏం జరిగిందో చుట్టాల్లో ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చుగా. రెండు రోజులు ఏదో క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ చూస్తున్నంత ఉత్కంఠభరితంగా గడిపారు అందరూ.
మూడో రోజున జిల్లా ఎడిషన్ పేపర్లో బాంబు లాంటి పెద్దక్షరాల హెడ్డింగ్: మామిళ్లగూడెం ఫలానా ఇంట్లో వృద్ధ జంట హత్య. ఇంట్లోంచి వాసన వస్తుండడంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన కాలనీవాసులు. తాళం పగలగొట్టిన పోలీసులు. మంచం కింద గోనె సంచుల్లో దొరికిన జంట శవాలు. హంతకులెవరు? ఇంట్లో శవాల ఫోటోలతో సహా వేశారు. ఫణీంద్ర భయంతో బిగుసుకుపోయాడు. ఆ ఇంటికి వెళ్ళి కుర్చీలో కూర్చున్నప్పుడు ఓ గోడే అడ్డం శవాల మూటలకి తనకి. ఆ ఊహకే భయకంపితుడయ్యాడు ఫణీంద్ర. అట్టుడుకుపోయింది ఆ ఊరంతా. మామిళ్లగూడెంలో ఎవరో ముసలివాళ్లని హత్య చేశారట. గుంపులు గుంపులుగా ఆ ఇంటి చుట్టూ జనాలు గుమిగూడారు. ఫణీంద్ర కూడా వెళ్ళాడు. నేను ఫలానా అని చెప్పాడు. విషయం తెలుసుకున్న బంధువులు, కూతుళ్ళు, అల్లుళ్ళు వచ్చేశారు. విచిత్రంగా నిందితుడైన ఆ ఇంటి అల్లుడు లబోదిబోమంటూ వచ్చాడు. ఏ ఇంట్లో హత్య జరిగిందో ఆ ఇంటి అల్లుడి మీదకే అనుమానం వచ్చింది. ముందుగా అతన్ని అరెస్ట్ చేసి విచారణ మొదలుపెట్టారు. పోలీసుల ఆధ్వర్యంలో శవాన్ని సొంత ఇంటికి అంబులెన్సులో తీసుకువచ్చారు. కాలనీ అంతా కదిలి వచ్చారు. రోకలి బండతో ముసలాయన తలంతా చితక్కొట్టారు. ముసలమ్మ ఎదురు తిరిగింది కాబోలు చాకుతో వేళ్లు కోసేశారు. ముఖాలు కూడా పచ్చడి పచ్చడైపోయాయి. గుర్తు లేకుండా ఉన్నాయి శవాలు. కుళ్ళు వాసన గుప్పు మంది. బాబోయ్, ఇంత కిరాతకంగా ఎవరు చేస్తుంటారు? శవాలకి సొంతింట్లో స్నానము పానము కూడా లేకపోయే. ఉన్నన్నాళ్ళు నా ఇల్లు నా వాకిలి అన్నారు. రేపు మనమైనా అంతే. శ్మశాన వైరాగ్యంతో రకరకాల నిట్టూర్పులు, వ్యాఖ్యానాల మధ్యలో పోలీసుల సమక్షంలో ఢిల్లీలో, అమెరికాలో ఉన్న కొడుకులు రావడంతో దహన సంస్కారాలు అయిపోయాయి. మర్నాడు మళ్లీ సంచలన వార్త. హంతకుడు అల్లుడా అద్దెకున్న ఫణీంద్ర. అవాక్కయ్యారంతా. రకరకాల ఊహాత్మక వ్యాఖ్యానాలు. అందుకే ఎవ్వరినీ నమ్మి ఇల్లు అద్దెకివ్వకూడదు. బాబోయ్, ఎంత మంచిగా నటించారు. నిజానిజాలు తేలే వరకు ఫణీంద్ర ఊరు కదలడానికి వీల్లేదు. ఓ పోలీసుని కాపలా పెట్టారు. ఇంత దారుణం జరగటం, పైగా తనని అనుమానించటం జీర్ణించుకోలేకపోతున్నాడు ఫణీంద్ర. ఆ ఇంట్లోకి ఐదేళ్ల క్రితం అద్దెకి దిగారు ఫణీంద్ర వాళ్ళు పిల్లలతో సహా.
అయితే ఆ ముసలమ్మ ముసలాయన బీదరికంలోంచి కష్టపడి పైకొచ్చి నలుగురు సంతానాన్ని చదివించి పెళ్ళిళ్ళు చేసి ఇంత ఇల్లు కట్టి ఆ అద్దెల మీద అప్పులన్నీ తీర్చి ఎంతో జాగ్రత్తగా పొదుపుగా జీవితం సాగిస్తున్నారు. ఓ కొడుకు ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, ఓ కొడుకు అమెరికా, కూతుళ్ళు ఇద్దరు తలో చోట, ఓ కూతురు భద్రాచలం, ఓ కూతురు మాత్రం ఉన్న ఊళ్ళోనే వస్తూ పోతూ ఉండేవాళ్ళు. కింది ఓ వాటా, పైన ఓ వాటా మాత్రమే. అయితే ఇంట్లో అద్దెకి పై వాటాలో ఫణీంద్ర దిగినప్పటి నుంచి ఇంటి గురించి అతి జాగ్రత్తతో పైన ఫణీంద్ర వాటాలో చిన్న శబ్దమైనా సరే ముసలివాళ్ళిద్దరూ పరుగున పైకి వచ్చి తగాదాకి దిగేవారు. మొదట్లో, అండి మీ ఇంటికి వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు, మా ఇల్లులాగా చూసుకుంటాం, మీరు పెద్దవారు, ప్రతిదానికి పైకి ఊరికి రావటం బాలేదు అని నిదానంగానే చెప్పారు. కానీ రాను రాను వ్యవహారం ముదిరి తగాదాగా మారి, ముసలాళ్ళని ఊరుకుంటున్నా, లేకపోతేనా పిచ్చ కొట్టుడు కొట్టేవాణ్ణి అన్నాడు నోరు జారి. పైగా ఆగండి, నెల రోజుల్లో ఇల్లు ఖాళీ చేస్తాం, ఈ లోపల మాట్లాడారంటే మర్డర్లు జరిగిపోతాయి అని నోరు జారాడు ఫణీంద్ర. చిన్న సంఘటన ఓ హత్యకు అతన్ని అనుమానితుణ్ణి చేసింది. అయినా హత్య చేసి ఆ ఇంట్లో పెడతానా శవాల్ని, మరీ వెటకారం కాపోతే అని ఫణీంద్ర లబోదిబోమన్నాడు. అప్పటి వరకు ఎవరికీ తెలియని ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చాయి, అందరూ నివ్వెరపోయేటట్లు. మొదటి అనుమానితుడు ఆ ఊళ్ళోని అల్లుడు, పేరు శంకర్. ఈ శంకర్ ఆ ముసలాళ్ల కూతురికి మొదటి మొగుడు కాడు. ఈమెకు మొదటి పెళ్లి వేరే వాడితో జరిగింది. కానీ శాడిస్ట్ కావడంతో తాగుడు వ్యసనం తోడై పుట్టిన ఇద్దరు ఆడపిల్లల్ని పసిపిల్లలుగా ఉన్నప్పుడే చంపేసి ఆడపిల్లల్నే కంటున్నందుకు ఈమెను చంపబోయాడు. పోలీసు కేసులన్నీ విడిపించుకుని పిల్లల్ని కాపాడుకుని కొన్ని సంవత్సరాలకి ఈ శంకర్నిచ్చి పెళ్లి చేశారు. పెళ్లికి ఈ ఇల్లు అతనికే ఇచ్చేటట్లుగా మాట్లాడారు. అయితే ఇప్పుడు మేము ఉన్నన్నాళ్ళు ఉండం కదా, మేం పోయాక ఇల్లు స్వాధీనం చేసుకో అన్నారు ముసలజంట. కానీ అంతదాకా ఆగలేక శంకర్ తగాదాలు పడుతున్నాడు. పోలీస్ ఎంక్వైరీలో మాత్రం హత్యలు జరిగిన రోజు శంకర్ ఊళ్ళోనే లేడు. అతను చేసే వ్యాపారానికి ముడి సరుకు కోసం అహ్మదాబాద్ వెళ్ళినట్టు బలమైన సాక్ష్యం ఉంది. మరి హత్య ఎవరు చేశారు? వేలిముద్రలు లేకుండా జాగ్రత్త పడ్డారు. హత్య తనే చేసి ఎలిబీ సృష్టించుకున్నాడనే అనుమానంతో శంకర్ని ఆధారాలు దొరికే వరకు రిమాండులో ఉంచారు.
నెల రోజుల్లో మరో దారుణం జరిగింది. భద్రాచలంలో ఉండే అల్లుడు రైలు కింద పడి మరణించాడు. అది ప్రమాదమా, ఆత్మహత్య? మళ్లీ ఎంక్వైరీలు, పోలీస్ హడావిడి. కానీ నాలుగు రోజుల తర్వాత పోలీస్ స్టేషన్కి ఓ ఉత్తరం వచ్చింది. అది సూసైడ్ నోట్. పోలీసు శాఖ వారికి, నా పేరు కార్తీక్. మామిళ్లగూడెంలో హత్య చేయబడిన వృద్ధ జంటకి అల్లుణ్ణి. మా అత్తామామల్ని చంపింది నేనే. కారణం, ఇల్లు ఆస్తి అంతా ఈ ముసలివాళ్లు శంకర్కే ఇస్తామని ప్రమాణం చేశారు. అది సహించలేని నేను శంకర్ లేని సమయంలో వాళ్ళ ఇంట్లోంచి శంకర్లాగా ఫోన్ చేసి శంకరే హత్య చేయించాడనే అనుమానం కలిగించి ఇప్పుడు పశ్చాత్తాపంతో ఆత్మహత్య చేసుకుంటున్నాను. ఇంటి కోసమే రెండు హత్యలా అని అనుమానం రావచ్చు. చిన్న నోటి మాటకే ఎన్నో హత్యలు జరగడం సమాజం చూస్తూనే ఉంది. ఇక సెలవు, ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు. అవాక్కయ్యారు జనం. ఇదంతా నిజమేనా? కావాలనే ఎవరైనా సూసైడ్ నోట్ రాయించి ఆత్మహత్యకు పురిగొల్పారా? అయినా ఫణీంద్ర శంకర్ ఇప్పటికీ అనుమానితుల లిస్టులోనే ఉన్నారు.
ఇంతవరకు మీరు శ్రీమతి భాగవతుల భారతి గారి అనుమానాస్పదం కథ విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రెండు వేల ఇరవై రెండు మార్చి పదమూడు నాటి ఫన్ డేలో ప్రచురించబడింది.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.